డ్రైఫ్రూట్స్ ఎక్కువగా తింటున్న వారు తప్పక తెలుసుకోవాల్సిన నిజాలు. మనం బాగా నీరసంతో ఉన్నప్పుడు తక్షణ శక్తిని అందించడంలో డ్రైఫ్రూట్స్ చాలా ఉపయోగపడతాయి. ఆహారం తీసుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు గుప్పెడు డ్రైఫ్రూట్స్ తీసుకుంటే మన శరీరానికి మంచి శక్తిని ఇచ్చి ఉల్లాసంగా ఉంచుతాయి. డ్రైఫ్రూట్స్ ఆరోగ్యానికి మంచిదని కొంతమంది అతిగా తింటుంటారు. అలాంటి వారి కోసమే ఈ వీడియో. డ్రై ఫ్రూట్స్లో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఫైబర్ మానవ ఆరోగ్యానికి చాలా అవసరమైనదని మనకు తెలుసు. ఇది ప్రేగు కదలికలను నియంత్రించడంలోనూ గట్ ఆరోగ్యాన్ని కాపాడటంలోనూ సహాయపడుతుంది. వీటిలో ఉండే ఫైబర్ జీర్ణం కావడానికి ఎక్కువ సమయం తీసుకోవడం వల్ల వీటిని ఎక్కువగా తిన్నట్లయితే కడుపు నొప్పి, ఉబ్బరం, మలబద్ధకం, విరేచనాలు మొదలైన సమస్యలు వచ్చే అవకాశం ఉంది. వీటిలో అధిక క్యాలరీలు ఉండటం వల్ల అతిగా తిన్నట్లయితే బరువు పెరుగుతారు. డ్రై ఫ్రూట్స్లో సహజంగా ఆరోగ్యకరమైన ఫ్రక్టోజ్ ఉంటుంది. కానీ ఎక్కువగా తినడం వల్ల దంతాలకు అతుక్కుపోయి వీటిలోని చక్కెర వల్ల దంత క్షయం జరిగే అవకాశం ఉంది. వీటిలో అధిక చక్కెర స్థాయిలు ఉన్న కారణంగా అధిక గ్లైసెమిక్ సూచికను కలిగి ఉంటాయి. ఎక్కువగా తినడం వలన ఇది రక్తంలో చక్కెర స్థాయిలను తక్షణ పెరుగుదలకు కారణమై మధుమేహం ఉన్నవారికి ఇబ్బందిని కలిగిస్తాయి. డ్రై ఫ్రూట్స్ను ఎక్కువ కాలం తాజాగా మరియు పురుగు పట్టకుండా నిల్వ ఉంచడానికి వ్యాపారస్తులు సల్ఫర్ డయాక్సైడ్ను వాడతారు. ఇది ప్రమాదకరమైనది. బ్లీచింగ్ ఏజెంట్ మరియు క్రిమిసంహారక మందుగా కూడా ఉపయోగించబడుతుంది. డ్రైఫ్రూట్స్ అధికంగా తినడం వల్ల వాటి నిల్వ కోసం వాడిన సల్ఫర్ డయాక్సైడ్ను కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇది అలర్జీని కలిగిస్తుంది మరియు ఉబ్బసం కలిగించే అవకాశం ఉంది. ఉబ్బసం ఉన్నవారు డ్రై ఫ్రూట్స్ను ఎక్కువగా తీసుకోకూడదు. ఒక్క మాటలో చెప్పాలంటే డ్రైఫ్రూట్స్ ఆరోగ్యకరమైనవే అయినప్పటికీ ఎక్కువగా తినకూడదు. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అంటే మితమే ప్రధానమని గుర్తుంచుకోండి. అతి సర్వత్రా వర్జయేత్. జై హింద్.